Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి యాభై ఒకటో భాగాన్ని వినేద్దాం. ఏమైందే చీరలు తీసుకోకుండా అలా చూస్తున్నావు అంది. ఏం లేదమ్మా అని ఏదో ఆలోచిస్తూ ఒక డ్రెస్ తీసుకుని, అమ్మా ఇదొకసారి ట్రయల్ వేసి వస్తాను, నాకు నువ్వు చీరలు తీ అంది. ఇప్పుడు డ్రెస్సులు అంత అవసరమా? ప్లీజ్ అమ్మా అని ట్రయల్ రూమ్కి వెళ్తూ దేవాంశ్ వైపు చూసింది. అతను లేకపోవడంతో గట్టిగా ఊపిరి పీల్చుకుని వెనక నుంచి ఆర్కే చేతిని పట్టుకుని ఎవరూ చూడకుండా ట్రయల్ రూమ్కి లాక్కెళ్ళిపోయింది. ఏయ్ ఏంటి ఇలా తీసుకొచ్చేసావు, ఎవరైనా చూస్తే అంతే సంగతులు అన్నాడు. ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావు? నేనా? బావా ప్లీజ్ నన్ను ఏడిపించకు, అసలు ఏమైంది నీకు? భరత్ నువ్వు ఎప్పుడు కలిశారు అంది. మీ తమ్ముడు పొద్దున్నే నా దగ్గరకు వచ్చాడే, అది సరే కానీ ఏంటి అంత కంగారు పడుతున్నావు? మరి పడక ఏం చేయాలి, పెద్ద ఊపుకుంటూ హీరోలా మాల్కొచ్చావు, ఆ దేవాంశ్ గాడు ఇక్కడే ఉన్నాడు తెలుసా? తెలిసే వచ్చాను, మర్చిపోయావేమే, నేను హీరోని. రాస్కల్, నువ్వు మరీ యాటిట్యూడ్ చూపించకు, నాకు చీరలు బాలేదా? బాలేదే, అస్సలు బాలేదు అని భానుని ఎటు కదలకుండా లాక్ చేసి, ఏం వచ్చినా పట్టలేమే, ఎందుకంత కోపం నీకు? ఏం లేదు, రేపే నన్ను పెళ్లి కూతుర్ని చేసేది. అవును అయితే నీతో పాటు గెస్ట్ హౌస్కి వచ్చేస్తాను బావా, ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కావటం లేదు. ఆర్కే నవ్వుతూ భానుని గుండెలకి హత్తుకున్నాడు. పసిపాపలా అతని ఎదపై తలని వాల్చి వీపు చుట్టూ చేతులు బిగించింది. వర్క్ చేస్తున్నాడు కానీ అదరు మనసు మనసులో లేదు. తన అన్నయ్య మాటలే ఆలోచిస్తున్నాడు. నోటి దూల ఎక్కువైపోయి ఆద్యాన్ని లవ్ చేస్తున్నానని వాడికి అనవసరంగా చెప్పానా? అన్నయ్య చెప్పింది నిజమే, లేదంటే మామయ్య ఎందుకు బాధపడతాడు? ఏంటి ఆఫీస్కి వెళ్లకుండా ఈరోజు ఇంట్లోనే ఉన్నావు? ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడకుండానే ఇంట్లో దొంగగా దొంగనా కొడుకు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే ఆఫీస్కి వెళ్ళలేదు అని చేతిలో ల్యాప్టాప్ పక్కన పెట్టి, ఏంటి మా నాన్న దగ్గర కదా ఉంటావు, సడన్గా నా దగ్గరికి వచ్చావు ఏంటి, నా మీద లవ్ ఎక్కువైందా? దేవా నవ్వుతూ, మాటలు భలే మాట్లాడుతున్నావే అల్లుడు, ఉండాలి కుర్రాడన్నాక చురుకుదనం చలాకితనం ఆ మాత్రం ఉండాలే. అదర్ ఎదురుగా కూర్చుని, రేపే కదా నీకు మా అమ్మాయికి ఇంకా నీ మరదలకి పసుపు రాసే ఫంక్షను. ఓ అది చెప్పడానికి వచ్చావా? దేవా నవ్వుతూ, ఒక రకంగా అలానే అనుకో, కానీ ఒక్క చిన్న విషయం, నువ్వే తాళి కట్టేది మాత్రం. ఓహోహో ముసలోడా, మరీ ఎక్కువ చించేకు, తాళి కట్టేది నా మరదలకే, కట్టే టైంకి మండపంలో తను ఉండాలి కదా. ఎందుకుండదు, ఉంటుంది. తన మండపంలో లేకపోతే నీ కూతురు మండపంలో ఉండదు, తెలుసు కదా మామయ్య నేను చాలా కంత్రి నా కొడుకునని. నువ్వు నా లవ్ని టచ్ చేస్తే నేను నీ కూతుర్ని చెప్పను, చేసి చూపిస్తాను, చంపడం పెద్ద పని కాదు కదా. దేవా కోపంగా చూసి అంతలోనే నవ్వి, పర్లేదే నీకు బుర్ర ఉంది, నా కూతుర్ని నువ్వేమీ చేయలేవు, కానీ నేను ఆద్యాన్ని చంపబోతున్నానని నీకెలా తెలుసు అల్లుడు? దేవా మాటలకి అదరు షాక్ అవ్వాడు. వీడు నిజంగానే ఆద్యాలను చంపాలని చూస్తున్నాడు, అన్నయ్య చెప్పింది నిజమే అనుకొని, నాకు ఎవరు చెప్పారు కానీ నాకన్నీ తెలిసిపోతాయిలే.
మీ మావయ్య చెప్పాడా? ఎక్కడ మళ్ళీ జయరాం మీద అటాక్ చేస్తాడేమో అని. మా మావయ్య నాకెందుకు చెప్తాడు? మా మావయ్యకి నేనంటే నీకు గిట్టడం లేదే. అవునా? నువ్వంటే ఎందుకు గిట్టడం లేదో అడలేకపోయావా? సొల్లాపి ముందు మ్యాటర్ ఏంటో చెప్పు. ఏముంది, నువ్వు నా కూతురు మెడలో తాళి కట్టకపోతే ఆద్య బలవుతుంది, అది చెప్పడానికే వచ్చాను. చంపే ముందు నీకు ఒక మాట అయినా చెప్పాలి కదా. దేవా మాటలకి కోపం వస్తున్నా తమాయించుకొని, చాలా thanks, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. నువ్వు నా ఆద్యాన్ని చంపబోతావు చంపుతావో లేదంటే నేనే నిన్ను చంపుతానో చూసుకుందాం. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నీ ముఖం చూస్తేనే నాకు మూడంతా మొత్తం పోతుంది. అసలే ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది, చేయకపోతే కష్టం, అందుకే నువ్వు ఇంక బయలుదేరు. దేవా చిన్నగా నవ్వుతూ, పెళ్లి టైంకి నీ మూడంకా ఇంకా బాగుంటుంది అని అదో రకంగా నవ్వి బయటికెళ్ళాడు. ఆ నవ్వు చూసిన అదరు మనసు కీడు శంకించింది. వీడు నిజంగానే ఆద్యాన్ని చంపేస్తాడా, లేదంటే ఇంకా ఏమన్నా చేయబోతున్నాడా? అసలు వీడి ప్లాన్ ఏంటి? చూస్తుంటే ఆద్యానే కాదు ఇంకా ఏదో టార్గెట్ చేస్తాడు, లేదంటే నా దగ్గరికి ఎందుకు వస్తాడు? బావా బావా హా అంటూ తేరుకుని, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నీకోసం ఇల్లంతా వెతికాను, నువ్వేంటి మార్నింగ్ నుంచి ఆఫీస్ రూమ్లోనే ఉన్నావు? అయినా ఈరోజు ఆఫీస్కి ఎందుకు వెళ్ళలేదు బావా? వెళ్ళాలని అనిపించలేదు. ఏమైంది, డిస్టర్బ్గా ఉన్నావు? ఏం లేదు, కానీ నువ్వేంటి ఇలా వచ్చావు? నీకోసమే వచ్చాను. ఏం కావాలే? టేబుల్ మీద అదరు ఎదురుగా కూర్చొని, నువ్వే కావాలి, ఇచ్చేయచ్చు కదా. నా మూడేం బాలేదే, తర్వాత మాట్లాడతాను వెళ్ళు అన్నాడు. నీకోసమే వచ్చాను, నువ్వేమో పొమ్మంటున్నావు, అసలు ఎందుకు వచ్చానో అడగవా? నువ్వు వచ్చి ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, టూ టైమ్స్ అడిగాను ఎందుకు వచ్చావని, కానీ నువ్వు చెప్పటం మానేసి నీ అందాలు చూపిస్తున్నావు, ముందు చీర సరిచేసుకోవే అన్నాడు. ఆద్య చీర సరిచేసుకుని, అది కాదు బావా, సాయంత్రం బయటికి వెళ్దామా, మనం లవ్ చేసుకుంటున్నాం కానీ అసలు ఎంజాయ్ చేయటమే లేదు, డిన్నర్కి వెళ్దామా అంది. కింద నుంచి పై వరకు ఆద్యాన్ని స్కాన్ చేసి, ఇంట్లో ఫుడ్ బాగానే ఉందిగా, నీకు బాగానే వంట పట్టిన వంట పట్టింది, ఇంకెందుకే డిన్నర్కి? నీకు అసలు ఛీ కర్మ, నీతో బయటికి వెళ్ళాలనుంది బావా, ప్లీజ్ నైట్ అందరూ స్లీప్ వేయగానే మనం వెళ్దాం డిన్నర్కి. అదొక్కటే కాదు, నైట్ టైం బీచ్ సూపర్గా ఉంటుంది, చల్లని గాలి, పున్నమి చంద్రుడు, అబ్బా ఎంత బాగుంటుందో. నాకు ఎప్పటి నుంచో కోరిక బావా, నీతో నైట్ టైం బీచ్కి వెళ్ళాలని, ప్లీజ్ వెళ్దాం బావా అంది. వద్దే, ఏదైనా పెళ్ళయ్యాక ఎంజాయ్ చేద్దాం, నువ్వు అసలు బయటికి వెళ్ళకు, ముందు నువ్వు తినేసి పడుకో అన్నాడు. బావా ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? అదరు కోపంగా చూసి, అసలే నా మూడ్ బాలేదు, నువ్వింకా చెడగొట్టకు, చెప్పింది విను, మన పెళ్ళయ్యేంత వరకు జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం మా నాన్న కంటపడినా అంతే సంగతులు. నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఏ డౌటా? అనవసరంగా నీ దగ్గరకు వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అని అదరు వైపు అదోలా చూసి, నువ్వు రాకపోతే నేను ఒంటరిగా బీచ్కి వెళ్ళలేను అనుకున్నావా అంటుంది. ఏంటి ఆ చూపు? ఏమాత్రం నాకు తెలియకుండా బయటికి వెళ్ళాలి అప్పుడు ఉంటుంది, నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేశావంటే రెండు కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను. హా అదేంటి బావా అలా అంటావు? నా రెండు కాళ్ళు విరగ్గొడితే నిన్నెవరు చేసుకుంటారు? మన పిల్లల్ని ఎవరు చేసుకు చూసుకుంటారు చెప్పు? కొంచెం కూడా నీకు బుద్ధే లేదు బావా.
నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. ఆద్య భయంగా చూసింది. వెంటనే చేతిని కిందికి దించి, పెద్ద కిలాడివే నువ్వు, దా వచ్చి వాటేసుకో, దానికోసమే కదా వచ్చింది, మళ్ళీ హాట్ హాట్గా చూడ్డం ఎందుకు సీరియస్గా అన్నాడు. ఆద్య నవ్వుతూ, మరి ఏం చేయను, మా ఆయన స్పర్శ లేకపోతే నాకు రోజు గడవదు బాబు అని నవ్వుతూ అథర్వ్ని హగ్ చేసుకుంది. చాలా ఇంక వెళ్తావా? వెళ్తాను, తొందరగా కిందికి రా బావా, ఆకలేస్తుంది. ఆద్య తల నిమురుతూ, బుజ్జి నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళకు ప్లీజ్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మా ఆయన మాట నేను కాదంటానా బావా? ప్రేమగా అతని కళ్ళల్లోకి చూసింది. ఆమె ముఖం చూడగానే మనసులో ఉన్న భారం అంతా తొలగి సంతోషంగా అతని పెదవులు విచ్చుకున్నాయి. మనల్ని ఎవరూ విడదీయలేరు బంగారం, నిన్ను ఎప్పుడు సంతోషంగానే చూసుకుంటాను. ఆ దేవా నిన్ను ఎలా చంపుతాడో నేను చూస్తాను అని పిడికిలు బిగించి అంతలోనే నీకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేనే పిల్ల అనుకుని ఆమెని మరింతగా గుండెలకి హత్తుకున్నాడు. రౌడీ ఇంక బయటికి వెళ్దామా అన్నాడు ఆర్కే. అని ఆర్కేని వదిలి, బావా నిజంగానే నాకు చీర బాలేదా? అస్సలు బాలేదు, నిజం చెప్పు. ఆమె చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని తను పంపిన మెసేజ్ ఓపెన్ చేసి చూపించాడు. గ్రీన్ కలర్ చీర భుజంపై వేసుకునుంది భాను. బావా ఈ ఫోటో ఎప్పుడు తీశావు? నువ్వు భరత్ మీద కోపంతో చిందులు తొక్కుతున్నావు కదా, అప్పుడు తీశాను. ఇది బాగుంది, ఇది తీసుకో. మరి నచ్చలేదంటూ ఫోజ్ కొట్టావు? ఆర్కేని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు రౌడీ. అచ్చా అవునా అంటూ అతని కళ్ళలోకి చూస్తుంది. ఏం కావాలి? నువ్వు కావాలి బావా, చాలా అంటే చాలా. అవునా అంటూ ఆమె చెవుల్లో ఏదో చెప్పాడు భాను. భాను సిగ్గుతో ఆర్కే హార్ట్లో ఫేస్ దాచేసుకుంది. సరే ఇంక వెళ్తాను, మూర్తి నా కోసం వెయిట్ చేస్తుంటాడే అన్నదే అన్నాడు ఆర్కే. సరే బావా, కానీ ముందు నేను వెళ్తాను, ఆ తర్వాత నువ్వురా. సరే మేడం అని భాను వెళ్ళగానే ఆర్కే కాసేపటికి బయటకు వచ్చాడు. వాళ్ళిద్దరు రావడం చూసిన దేవాంశ్ కోపంగా ఆర్కే ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. ఏంటి పెళ్లి టైం దగ్గర పడుతుందని నీ ప్రేయసిని చూడడానికి వచ్చావా అన్నాడు. ఆర్కే నవ్వి, కాదు, నాకు నా రౌడీకి పెళ్లి బట్టలు సెలెక్ట్ చేయడానికి వచ్చాను. కవరింగ్ ఒకటి చేసుకో, ఎంత షాపింగ్ చేసుకుంటావో నేను ఎందుకు కాదంటాను. తన మెడలో మూడు ముళ్ళు వేస్తున్నప్పుడు నీ ఫేస్ చూడాలి, అప్పుడు ఉంటుంది నాకు మజా. సేమ్ ఫీలింగ్ దేవాంశ్ అని స్టైల్గా గాగుల్స్ పెట్టుకుని, నీతో మాట్లాడే టైం కూడా నాకు లేదు, షూటింగ్ టైం అవుతుంది అని అక్కడి నుంచి బయటకు వచ్చాడు. అప్పటికే ఇదంతా దూరం నుంచి చూసింది ఆమని. హీరోతో మాటలేంటి, ఈ దేవాంశ్ అతనితో కోపంగా ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకుంది. ఏంటమ్మా ఇక్కడే నిలబడిపోయావు, పద, బంగారం కొనాలి కదా. హా భరత్ అని ఆలోచిస్తూనే భరత్ చేతిని పట్టుకుని ముందుకు కదిలింది. ఎవరు చేరకుండా ఆర్కే వైపు వెనకే వచ్చి, కాసేపు ఉండవచ్చు కదా, నీ సొమ్ము ఏమైపోతుంది? ఆర్కే సడన్గా వెనక్కి తిరిగి, ఏంటి నీ బాధ, షూటింగ్ చేసుకునివ్వవా నన్ను? సూటిగా అడుగుతున్నాను, నిజం చెప్పు, నువ్వు వచ్చింది నా కోసమా లేదంటే భరత్ కోసమా? మా బామర్ది కోసమే, ఇందులో ఏం డౌట్ లేదు.
అబద్ధం, నా కోసమే కదా వచ్చింది. మూర్తి షూటింగ్కి లేట్ అవుతుంది, పదా వెళ్దాం అని కారు ఎక్కాడు. భాను ఏడుపు ముఖంతో ఆర్కే ఆర్కే వైపు కారు వైపు చూస్తుంది. చేతిలో ఉన్న ఫోన్ వైబ్రేట్ అవడంతో ఓపెన్ చేసింది. I hate you rowdy, వచ్చింది ఎవరికోసమో నీకు తెలీదా? లోపలికి వెళ్ళు, లేదంటే ఆ వెధవ చూసి ఏడుస్తాడు, మళ్ళీ మన ప్రేమకి దిష్టి తగులుతుంది. భాను నవ్వుకొని లోపలికెళ్ళింది. అమ్మా ఏంటమ్మా తినకుండా ఏం చేస్తున్నావు? తెలీదు సార్, నైట్ నుంచి మేడం ఫుడ్ ఏమీ తినడం లేదు, పైగా మందులు కూడా వేసుకోవడం లేదు. అమ్మా సౌమ్య చెప్తుంది నిజమేనా? సుహా ఏం మాట్లాడలేదు, బాధగా ఆదరు వైపే చూస్తుంది. సౌమ్య ఏం మాట్లాడకుండా బయటకొచ్చింది. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు అన్నాడు. ఏం లేదు అన్నట్టు తలూపింది సుహా. తల్లి చేతిని పట్టుకుని, అమ్మా నువ్వు ఇలా తినకుండా మా మా కోసం బెంగ పెట్టుకుంటే ఎలా? ఇంత రాత్రి అయినా కూడా నువ్వు పడుకోకుండా ఏడిస్తే నీ ఆరోగ్యం ఏం కావాలి? కొడుకుకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది కానీ సుహా వల్ల కావటం లేదు. అదరు బాధగా, నీకు మాటలు మాత్రమే రావటం లేదు కానీ నీలో చాలా మార్పు వస్తుంది, నీలో కదలికలు కూడా వస్తున్నాయి. చెప్పాలంటే ఇప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు తెలియటం లేదమ్మా, కానీ నా కోసం అన్నయ్య కోసం బాధపడుతున్నావని అనిపిస్తుంది. అయినా ఎందుకమ్మా మా కోసం బాధపడుతున్నావు? అన్నయ్య గురించి నీకు తెలీదా? పైకి ఏదో అలా అంటున్నాడు కానీ అదరు లోపల కంగారుగానే ఉంది. ఏ క్షణాన ఆ దేవ ఏం చేస్తాడో తెలీదు. పైగా పెళ్లి టైం కూడా దగ్గర పడడంతో అదరుకి కంగారుగానే కంగారుగానే ఉంది. అమ్మా నువ్వు ఇలా బాధపడితే నేను ఎలా ధైర్యంగా ఉండగలను అన్నాడు. సుహా ఆశ్చర్యంగా చూసింది. అవునమ్మా, నువ్వు అనుకున్నట్టుగానే మా పెళ్ళిళ్ళు జరుగుతాయి, నువ్వు అసలు ఆలోచించుకు. తిను, ఆద్య పెళ్ళి నాతోనే జరుగుతున్నప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలా? అన్నయ్య భాను వదిన్ని ఈ ఇంటి కోడలుగా తీసుకుని వస్తే నువ్వు ఇద్దరిని ఆశీర్వదించాలా లేదా? సుహా బాధగా చూసింది. అంత మంచే జరుగుతుందమ్మా అని ఆమెకి గ్లాస్లో ఉన్న పాలు పట్టించి టాబ్లెట్లు వేసి సుహాని పడుకోబెట్టి తన రూమ్కొచ్చాడు. ఎంతో సంతోషంగా బెడ్ మీద ఎగురుతూ డ్యాన్స్ వేస్తుంది ఆద్య. అదరు ఆలోచన నుంచి తేరుకొని, ఇదేంటి పడుకోవటం మానేసి బెడ్ మీద కుప్పిగింతలు వేస్తుంది అనుకుని ఆమె రూమ్కి వెళ్ళి మ్యూజిక్ ఆఫ్ చేశాడు. ఆద్య కోపంగా చూసి, బావా నీకేమైనా పిచ్చా అంది. పడుకోవచ్చు కదా, కుక్క పిల్లలా అరుస్తూ ఎగురుతున్నావే ఎందుకు? నీకు కొంచెం కూడా సంతోషంగా లేదా బావా? నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను టెన్షన్గా ఉంటే నీకు సంతోషంగా ఉందా? దేనికి బావా టెన్షను? అదేంటే మన పెళ్లి గురించి నీకు టెన్షన్గా లేదా? ఆద్య గట్టిగా నవ్వుతూ, హ బావా ఏంటి ఎప్పుడు లేనిది నా మొగుడు టెన్షన్ పడుతున్నాడు, ఇదైతే విచిత్రంగా ఉందే అని దగ్గరకు వచ్చి అతని నవ్వుతూ చూస్తుంది. ఆద్య మాటలకి కోపంగా చూశాడు. కోపంలో భలే ముద్దుగా ఉంటావు బావా అని అదరు రెండు బుగ్గలు లాగి, నా మొగుడు గురించి నాకు తెలుసు బావా, అనుకున్నది చేసి తీరుతాడు, మా ఆయన ఉండగా నాకెందుకు భయం? సూటిగా ఆద్య కళ్ళలోకి చూశాడు. ఈడియట్ అంది.
ప్రేమగా అతని చేతిని పట్టుకుని తన గుండెల మీద పెట్టుకుని, నువ్వే కదా లోపల ఉండేది, కొట్టుకుంటుంది కూడా నీకోసమే, నువ్వే నా ధైర్యం బావా, నాకు అందుకే భయం వేయటం లేదు అంది. ఎప్పుడెప్పుడు నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేస్తావా, అగ్నిసాక్షిగా నీతో ఏడడుగులు ఎప్పుడు వేస్తానా అని ఆత్రంగా ఉంది. నా మీద నీకు అంత నమ్మకమా అన్నాడు. నీకంటే ఎక్కువగా బావా అని నవ్వుతూ అతని ఎదపై తలవాల్చి, దేవాలాంటి వాళ్ళు వెయ్యి మంది వచ్చినా నువ్వు ఆర్కే బావా ఎదుర్కోగలరు, మీ సత్తా ఏంటో నాకు తెలీదా అంది. అంత నమ్మకమా ఈ కంత్రిగాడంటే? చాలా అంటే చాలా. ఎంతగా అంటే ఏమో బాబు నాకు తెలీదు, అయినా నేను చాలా సంతోషంగా ఉన్నాను, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ ఏమీ లేదే, మీ బాబుని నీ మెడలో పసుపు తాడు కడితే ఊరుకుంటాడా అని. హా ఊరుకోక ఏం చేస్తాడు, హా ఏం చేస్తాడు అంటూ అదరుని టైట్గా ఆక్ చేసుకుని, ఆ దేవ ఆ టైంకి ఎగస్ట్రాల్ చేస్తే గనక నేను నువ్వు పెళ్లికి ముందే కమిట్ అయిపోయామని నాకు మూడో నెలని చెప్తాను. దెబ్బకి మామయ్య కూడా దేవాని పక్కన పెట్టి మన ఇద్దరి పెళ్లి దగ్గరుండి జరిపిస్తాడు. ఆమె తనపై పెంచుకున్న పిచ్చి ప్రేమకి నిజంగానే కిలాడివే నువ్వు, ఈ మధ్యన నా బాగా ముదిరిపోయావు అన్నాడు. ముదరకపోతే ఎలా బాబు, నా లవ్వుని నేనే కాపాడుకోవాలి. బావా ఈ ఆఫీస్ వర్క్ కట నా వల్ల కాదే, మనం వెంటనే పెళ్లి చేసుకుని హనీమూన్కి వెళ్ళిపోదాం. అదరు నవ్వుతూ, టెం చేయకే, నిజంగానే కమిట్ అయిపోతాను అన్నాడు. నేను రెడీ అంది. ఉఫ్, ఓ పిల్లకి బాగా ఎక్కువ వేశానుగా, సరే ఇంకా పడుకో, లేట్ అయిపోయింది అంటాడు. నా మామూలు నాకిచ్చే, అప్పుడు పడుకుంటాను. నవ్వుతూ ఆమె నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి ఇంకా పడుకుంటావా అన్నాడు. నీకోసమే పడుకుంటా, పడుకోకుండా ఉంటే పడుకుంటావా అంటావేంటి, నేనేం చేయాలి ఇప్పుడు అన్నాడు. నువ్వేమీ చేయనక్కర్లేదు కానీ అంటూ అతని చేతిని పట్టుకుని, నీ ఒడిలో పడుకోవడం అలవాటైపోయింది బావా, నీ స్పర్శ లేకపోతే నాకు అసలు నిద్ర పట్టదు. మరి రేపు మనకి పిల్లలు పుడితే అప్పుడేం చేస్తావే? మా అమ్మకి ఇచ్చేస్తాను, నీ దగ్గరే పడుకుంటాను. అదరు నవ్వుతూ బెడ్ మీద పడుకుని దా అంటూ రెండు చేతులు చాపాడు. వెంటనే అతని హార్ట్ దగ్గర తల నుంచి అతని హక్ చేసుకుని పడుకుంది ఆద్య. ఏమో అనుకున్నాను కానీ ఇది నాతో ఉండి బాగా చెడిపోయింది. హా, నీతో ఉంటే ఎవరైనా నీలానే తయారవుతారు, ఇంకా టెన్షన్ మానేసి ముందు పడుకో బావా అంది. అంటూ ఆమెను జోకొడుతూ నిద్రలోకి జారుకున్నాడు అదరు. ఇల్లంతా మామిడి తోరణాలతో బంధువులతో ఎంతో హడావిడిగా ఉంది. ముత్తైదువులు అందరూ భానుకి పసుపు రాస్తున్నారు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న ఆమెని ఎంతగానే ముసిపోతుంది, కానీ మనసులో మాత్రం ఏదో కంగారు. ఏంటి ఇక్కడే నిలబడిపోయావు, వెళ్ళు. కానీ ఆమెని ఏం మాట్లాడలేదు, సైలెంట్గానే ఉంది. ఏమైంది ఆమెని సైలెంట్గా ఉన్నావు? అందరికీ దూరంగా వచ్చేసాం. నిజంగా మనం అందరం కలిసి ఉంటే ఈరోజు మన భానుకి మా అన్నయ్య, వదిన, నాన్న అందరూ తనకి అక్షంతలు వేసి ఆశీర్వదించేవారు. అశోక్ ఏం మాట్లాడలేదు. మా అన్నయ్య గనక కలిసి ఉంటే ఇది ఈ పాటికి ఆ ఇంటి కోడలయ్యేది. నువ్వంతగా బాధపడుతుంటే నేను చూడలేనామని నీకు చాలాసార్లు చెప్పాను, నువ్వేడిస్తే నేను అసలు తట్టుకోలేనని. ఇప్పుడైతే ఏమైందని మీ అన్నయ్యకి కబురు పంపించినా భాను పెళ్ళికి రమ్మని. వద్దండి అని ఏడు పాపుకొని, మీకు ఇష్టం లేని పని నేను ఏది చేయను అలా అని అన్నయ్య అన్న మాటలు మర్చిపోలేను. ఎందుకో తెలీదు, ఒక్కసారి బాగా గుర్తుకొస్తున్నాడు అన్నయ్య.
ఆమని, నీ మనసులో బాధని గ్రహించలేనంత చిన్న పిల్లానైతే కాదు. నా కోసం నువ్వు నీ కుటుంబానికి దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కటి, నీ సంతోషం కంటే ఏది నాకు ఎక్కువ కాదు. నీకోసం మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే. ఆమెని చెంపల మీద కన్నీరు తుడుచుకుని, వద్దండి, నేను నిజంగానే పిచ్చిదాన్ని, మిమ్మల్ని ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను. ఒక్కసారిగా ఆమెని గుండెలికి హత్తుకుని, ఈరోజు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది కదా, ఏడవకామని, నువ్వు ఏడిస్తే అసలు నా వల్ల కాదు అంటూ ఆమె వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పాడు. అప్పటికే ఇదంతా చూశారు ఆర్కే, భరత్, మూర్తి. ఆమెని వెంటనే తేరుకొని, ఏవండి భరత్ ఎక్కడా కనిపించడం లేదు అంది. వాడికి ఈ మధ్యన సినిమా హీరో పిచ్చి పట్టింది, ఆర్కేని పిలవడానికి వెళ్ళాడులే. హా, నేనే చెప్పాను వాడికి, ఎందుకో తెలియదండి ఆ హీరోని చూస్తుంటే నాకు సుహా వదినే గుర్తుకొస్తుంది. అశోక్ నవ్వుతూ, రోజు నీ పుట్టింటి వాళ్ళని తలుచుకోకుండా ఉండవు కదా అన్నాడు. సరే, మీతో తర్వాత మాట్లాడతాను, అమ్మాయికి చీర నగలు ఇవ్వాలి అని హడావిడిగా లోపలికెళ్ళింది. అప్పుడే సంతోషంగా ఉంటుంది, అంతలోనే అన్నయ్యని తలుచుకుని ఏడుస్తుంది. నిజంగానే అమాయకురాలు అనుకున్నాడు అశోక్. ఏంటి బావా ఇక్కడే నిలబడిపోయావు, లోపలికి పద అన్నాడు. అత్తయ్య చాలా బాధపడుతుంది కదా. రోజు ఉండేదే కదా బావా. ఆర్కే చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. అక్కడున్న బంధువులందరూ ఒకేసారిగా ఆర్కేని చుట్టుముట్టేసరికి భరత్ ఎవరిని లెక్క చేయకుండా ఆర్కేని నేరుగా తన రూమ్కి తీసుకుని వెళ్తుంటే ఆర్కే వెనక్కి తిరిగి అందరికీ ఒక్క నవ్వు విసిరాడు. బావా ఇప్పుడు నవ్వకు, వాళ్ళందరూ అక్కని ఆశీర్వదించడం మానేసి నీ మీదే వాలిపోతారు అంటూ ఆర్కేని సోఫాలో కూర్చోబెట్టి, మూర్తిగారు కూర్చోండి బావా, ఇప్పుడే వస్తాను నేను అంటూ బయటికెళ్ళాడు. ఏది ఏమైనా మీ బామర్దికి ఏమి వచ్చినా పట్టలేం సార్ అన్నాడు. అది నిజమే, బయట అందరినీ పలకరించి వస్తాను మూర్తి, పదండి సార్ అని ఇద్దరు బయటకొచ్చారు. ఆర్కే తన చుట్టూ చేరిన అమ్మాయిలతో పెద్దవాళ్లతో ఎంతో ఓపికగా నవ్వుతూ మాట్లాడి కాసేపుకి మళ్ళీ భరత్ రూమ్కి వెళ్దామని ముందుకు వెళుతూ భాను రూమ్ దగ్గర ఆగాడు. అప్పటికే అందరూ ఎవరి హడాడిలో వాళ్ళు ఉండేసరికి చుట్టూ చూసి భాను రూమ్కెళ్ళాడు. మిర్రర్ ముందు నించొని చీరతో కుస్తీలు పడుతోంది భాను. డోరుకి జారేసి, హెల్ప్ చేయమంటావా, చాలా ఇబ్బంది పడుతున్నావు కదా అన్నాడు. భాను షాక్గా వెనక్కి తిరిగి, బావా నువ్వేంటిక్కడ అంది. నవ్వుతూ ఆమెని కింద నుంచి పై వరకు చూశాడు. ముఖమంతా ఎంతో అందంగా మెరిసిపోతోంది. భాను కంగారుగా చీర చుట్టుకుని, బావా ఏం చేస్తున్నావు? నేనింకా నేను ఏమీ చేయలేదే, చేసేయినా అన్నాడు. భాను నవ్వి, బావా ప్లీజ్ వెళ్ళు అంది. బయట అంతమంది ఉన్నారే, చీర కట్టుకోవడానికి ఒక్కదానివే కష్టపడుతున్నావు కదా. నేనే వద్దు అన్నాను బావా, నాకు చాలా సిగ్గు వాళ్ళతో చీర కట్టించుకోవడం అంటే. అయినా నువ్వెందుకు వచ్చావు నా దగ్గరికి? నేను చూద్దామని వచ్చాని, నీ ఫేస్ చాలా అందంగా ఉంది, కట్టుకో మరి చీర అన్నాడు. నాకు రావటం లేదు బావా. పోనీ నేను కట్టనా? భాను భయంగా చూసి, నువ్వు ముందు బయటికెళ్ళు బావా, ఎవరైనా వస్తే అంతే సంగతులు. ఎందుకే అంత భయం నీకు, ఇలారా నేనే నిన్ను రెడీ చేస్తాను అని ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. చీర కట్టుకోవడం రాదు, మరి పెళ్ళయ్యాక ఏం చేస్తావే అన్నాడు. నువ్వు ఉన్నావుగా బావా. అవునా అంటూ ఆమెకి చీర కడుతూ మరోవైపు నుంచి ఆమెకి సైట్ కొడుతూ, ఏంటే తినటం లేదా, సన్నబడుతున్నావు? లేదు బావా తింటున్నాను, నేనేం సన్నబడలేదు అంది. అవునా అంటూ ఆమె భుజాన్ని చూశాడు. కందిపోయి ఎర్రగా ఉండడంతో, అక్కడ ఏమైంది నీకు ఎర్రగా ఉంది అని అడిగాడు.
అది బావా, స్నానం చేసినప్పుడు డోర్ గీసుకుంది. చేతిలో ఉన్న చీర కుచ్చులు వదిలేసి నిజం చెప్పు అంటూ ఆమె చిన్ పట్టుకుని నా కళ్ళలోకి చూసి చెప్పు ఏమైంది అన్నాడు. భాను ఒక్కసారిగా ఆర్కేని హత్తుకుంది. ఏం కాలేదు బావా. ఆ దేవాంశ్ పనేనా? కాదు కాదు అంటూ ఆర్కేని వదిలి ఎవరూ కాదు, నిజంగానే డోర్ గీసుకుంది అంది. డోర్ గీసుకుంటే అక్కడ ఎందుకు కందిపోతుంది? అబద్ధం ఆడావంటే నాలుక చీరేస్తాను అన్నాడు. భాను ఏం మాట్లాడలేదు. మాట్లాడు, వాడి పనేనా? అంది. ఆర్కే కోపం మామూలుగా రాలేదు. ఎప్పుడు చేశాడు అన్నాడు. నిన్న మాల్లో నీతో మాట్లాడడం వాడు చూశాడు కదా, అందుకని. వాడు నీతో మృగంలా ప్రవర్తించాడు. వాడు అలా నిన్ను బాధ పెడుతూ ఉంటే నువ్వేం చేశావు? లాగిపెట్టి ఒక్కటివ్వటం మానేసి వాడిని నిజంగానే కొట్టాను. వాడి టాపిక్ వదిలే బావా, నువ్వు మాత్రం కోపం తెచ్చుకోకు ప్లీజ్ అంటూ టేబుల్ మీద ఉన్న పసుపు బౌల్ ఆర్కే చేతికిచ్చి, అందరూ నాకు పసుపు రాశారు, నువ్వు కూడా రాయి బావా ఎంతో ఆశగా అడిగింది. నిన్ను గాయపరిచిన వాడిని మాత్రం అస్సలు వదలను, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అనుకుని ఆమె వైపే చూశాడు. బావా రాయొచ్చు కదా? ఆమె ఫేస్ చూడగానే కోపం పోయింది ఆర్కేకి. నేను రాయొచ్చా అని అడిగాడు. నువ్వు రాయొచ్చో లేదో నాకు తెలియదు బావా, నాకు కాబోయే భర్తవి పైగా రాయి బావా అంది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె చెంపల మీద పసుపు రాశాడు. మరి నీకు రాయనా? ప్రేమగా ఆమెని దగ్గర తీసుకుని రాయి అని తన చెంపని అతని చెంప కానించింది. ఆర్కే నవ్వుతూ ఆమె చెవులో మెల్లగా ఎవరైనా వస్తారు బాను అన్నాడు. ఎవరు రాకముందే నాకు చీర కట్టేసి వెళ్ళిపో అంటూ మరో చెంపపై తన చెంపని ఆనించి అతనికి దూరంగా జరిగింది. ఆర్కే నవ్వుతూ ఆమెకి చీర కడుతున్నాడు. అయిపోయింది రౌడీ, చూసుకో ఎలా ఉన్నావో అన్నాడు. భలే కట్టావు బావా అని అతన్ని టైట్గా హాగ్ చేసుకుంది. అప్పుడే భానుకి నగలిద్దామని డోర్ తెరిచిన ఆమెని ఎదురుగా ఆర్కే భాను ఒకరి కౌగుల్లో ఒకరు ఉండడం చూసి చేతిలో ఉన్న నగల బాక్సుని కిందికి వదిలేసింది. ఆ బాక్స్ చప్పుడుకి ఆర్కే భాను గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్న ఆమెని చూడగానే షాక్ అవ్వారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.